జస్టిన్ ట్రూడో దిగిపోయారు, దరిద్రం వదిలిందనుకున్నారు. భారత్ కెనడా మధ్య మళ్లీ బంధం చిగురుస్తుందని భావించారు. ఇక తొందరలోనే ఖలిస్తాన్ల ఖేల్ ఖతం కావడం ఖాయమని డిసైడ్ అయిపోయారు. అవేవీ జరగకపోగా ఎప్పట్లానే భారత్ను బ్లేమ్ చేయడం మొదలుపెట్టింది కెనడా. ఈసారి ఆ కుట్రలో డోస్ పెంచింది. ఏప్రిల్లో జరిగే ఎన్నికల్లో చైనాతో పాటు భారత్ జోక్యం చేసుకునే అవకాశం ఉందని ఒటావో నోరు పారేసుకుంది. రష్యా కూడా ఆ పని చేయొచ్చంటూ కెనడా నిఘా సంస్థ హద్దులు దాటింది. దీంతో భారత్ కెనడా దౌత్య వివాదం మరోసారి పీక్స్కు చేరడం ఖాయంగా కనిపిస్తుంది. ఇంతకు ట్రూడో గద్దె దిగిన తర్వాత కూడా భారత వ్యతిరేక వైఖరిని లిబరల్ సర్కార్ ఎందుకు వీడటం లేదు? ఏప్రిల్లో జరిగే ఎన్నికల్లో ఇండియాను బ్లేమ్ చేసే గెలవాలనుకుంటున్నారా? Watch this.
ఇండియాపై మళ్లీ బ్లేమ్ గేమ్ స్టార్ట్ చేసిన కెనడా. ఎన్నికల్లో భారత్ జోక్యం ఉండొచ్చని ఆరోపణలు. భారత్ను బ్లేమ్ చేసి గెలవాలని భావిస్తున్నారా? జస్టిన్ ట్రూడో ఓటు బ్యాంకు రాజకీయాలకు కేరాఫ్ అడ్రస్. కెనడా ప్రధానిగా ఆ దేశానికి ఏం చేశారో చెప్పడం కష్టం. కానీ ఖలిస్తానీలకు అండగా నిలుస్తూ భారత్ను టార్గెట్ చేయడంలో మాత్రం చాలా గుర్తింపు తెచ్చుకున్నారు. నిజ్జర్ మర్డర్ ఎపిసోడ్లో ఇండియాపై చేసిన ఆరోపణలకు ఇప్పటికీ ఆధారాలు ఇవ్వలేదు. అసలుంటే కదా ఇవ్వడానికి. కట్ చేస్తే కెనడా ప్రజల్లో జస్టిన్ ట్రూడో విశ్వాసాన్ని కోల్పోయారు. ఇప్సోస్ పేరిట జరిగిన సర్వేలో ప్రధానిగా జస్టిన్ ట్రూడోని కాదనుకున్నారు. ఈ ప్రధాని రేసులో ఉన్న ప్రతిపక్ష నేత పియరే పొయిలెవ్రేకే 40% మంది మద్దతు పలికారు. పొయిలెవ్రేనే ప్రధానిగా ఉండాలని ఓటేశారు. అప్పటికప్పుడు ఎన్నికలు నిర్వహించినా ఆయనకు 39% ఓట్లు పడతాయని ఆ సర్వే స్పష్టం చేసింది. అదే సమయంలో ట్రూడోకి కేవలం 30% ఓట్లు మాత్రమే పోలయ్యే అవకాశం ఉందని సర్వే తెలిపింది. ఎప్పుడు ఎన్నికలు జరిగినా ట్రూడో లీడ్ చేస్తున్న లిబరల్ పార్టీ ఖచ్చితంగా ఓడిపోతుందని, ప్రతిపక్ష పార్టీ the conservatives గెలుస్తుందని స్పష్టం చేసింది ఈ సర్వే. 50 ఏళ్లలో అత్యంత చెత్త ప్రధాని ఆయనే అంటూ ఓటర్లు మండిపడ్డారు. కట్ చేస్తే ట్రూడోపై సొంత పార్టీ నేతల్లోనూ వ్యతిరేకత పెరిగింది. దీంతో జనవరిలో పదవికి రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించారు. ట్రూడో రాజీనామా ప్రకటన తర్వాత కెనడాలో కనిపించిన సీన్ ఇది. అయితే భారత్తో దౌత్య వివాదంతోనే ట్రూడోపై ఈ స్థాయి వ్యతిరేకత వచ్చిందనడం కరెక్ట్ కాదు. కానీ అతడి పాలనా వైఫల్యాలను కెనడియన్ల దృష్టికి తీసుకువెళ్లింది మాత్రం ఇండియాతో దౌత్య వివాదమేనని చెప్పొచ్చు. ఎటువంటి ఆధారాలు లేకుండా కేవలం ఓటు బ్యాంకు రాజకీయాల కోసమే ట్రూడో భారత్ను బ్లేమ్ చేశాడని కెనడా పౌరులు నమ్మారు. పైగా ఒక ఉగ్రవాది హత్య విషయంలో చూపించిన శ్రద్ధ పాలనలో చూపించలేదని ఫీలయ్యారు. అందుకే ట్రూడోను కాదనుకున్నారు. ఫలితంగా లిబరల్ పార్టీ సభ్యులు కూడా యాంటీగా మారడంతో ట్రూడో రాజీనామా చేయక తప్పలేదు. ప్రధానిగా ట్రూడో రాజీనామాతో భారత్ కెనడా మధ్య బంధం మళ్లీ బలపడుతుందని ప్రజలు భావించారు. ఇటీవలే భారత్ కూడా ట్రూడో ఉగ్రవాదులకు మద్దతునిచ్చాడని, ఇకపై ఇరు దేశాల మధ్య బంధం బలపడుతుందని ఆశాభావాన్ని వ్యక్తం చేసింది. కానీ ట్రూడో కెనడా ప్రధాని పదవి నుంచి దిగిపోయినా అతడి ఓటు బ్యాంకు రాజకీయాల్ని లిబరల్ ప్రభుత్వం విడిచిపెట్టలేదు.
అందుకు కారణం భారత్పై తాజాగా చేసిన సంచలన ఆరోపణలే. కెనడాలో ఏప్రిల్ 28న పార్లమెంటు ఎన్నికలు జరగనున్న వేళ విదేశీ శక్తులు తమ ఎన్నికలను ప్రభావితం చేసేందుకు ప్రయత్నిస్తున్నాయని Canada intelligence deputy director Vanessa Lloyd ఆరోపించారు. శత్రుదేశాల ఏజెంట్లు ఎన్నికలలో జోక్యం చేసుకోవడానికి కృత్రిమ మేధస్సును ఎక్కువగా ఉపయోగించుకుంటున్నారు అని పేర్కొన్నారు. భారత ప్రభుత్వం కూడా కెనడా ఎన్నికల్లో జోక్యం చేసుకునే ఉద్దేశంతోనే ఉంది. కెనడా కమ్యూనిటీలు ప్రజాస్వామ్య ప్రక్రియలో దాని భౌగోళిక రాజకీయ ప్రభావాన్ని నొక్కి చెప్పడానికి ప్రయత్నించవచ్చు అని కెనడా ఇంటెలిజెన్స్ డిప్యూటీ చీఫ్ ఆరోపించారు. భారత్పైనే కాదు, చైనా, రష్యా, పాకిస్తాన్ కూడా టార్గెట్ చేశారు. సోషల్ మీడియా, news వెబ్సైట్లలో తన నెట్వర్క్ వ్యాప్తికి రష్యా యత్నిస్తోందని చెప్పారు. ఈ ఆన్లైన్ నెట్వర్క్లు ఉపయోగించి కెనడియన్లను లక్ష్యంగా చేసుకుని విదేశీ సమాచారం తారుమారు, జోక్యం చేసుకునే కార్యకలాపాలను అవకాశవాదంగా నిర్వహించే అవకాశం ఉంది అని ఆమె అభిప్రాయపడ్డారు. నిజానికి భారత్పై ఈ తరహా ఆరోపణలు చేయటం ఇదే తొలిసారి కాదు. నిజ్జర్ మర్డర్ కేసులో భారత్ను టార్గెట్ చేసిన తర్వాత కూడా ఇవే ఆరోపణలు చేశారు. 2024 జనవరిలో తమ దేశీయ ఎన్నికల్లో విదేశీ జోక్యంపై చాలా కాలంగా జరుపుతోన్న దర్యాప్తులో మన దేశ పేరును చేర్చింది. కెనడా ఎన్నికలను ప్రభావితం చేసేందుకు చైనా ప్రయత్నించిందంటూ వెలువడ్డ కథనాల నేపథ్యంలో విచారణ నిమిత్తం నాటి ట్రూడో ప్రభుత్వం 2023 సెప్టెంబర్లో ఒక స్వతంత్ర కమిషన్ని ఏర్పాటు చేసింది. ఆ తర్వాత గత ఏడాది జనవరిలో భారత్ పేరును ఆ దర్యాప్తులో చేర్చారు. ఈ క్రమంలో 2019, 2021 ఎన్నికల్లో న్యూఢిల్లీ జోక్యం ఆరోపణలపై సమాచారం ఇవ్వాలంటూ ఆ కమిషన్ తమ ప్రభుత్వాన్ని అడిగింది. దీనికి సంబంధించి ప్రభుత్వం తీసుకున్న చర్యలను పరిశీలిస్తామని, అలాగే ప్రతిపాదనలు చేస్తామని కమిషన్ తెలిపింది. చైనా, భారత్తో పాటు రష్యా వంటి దేశాలపైన కెనడా ఈ ఆరోపణలు చేసింది. కానీ వీటిని ఆయా దేశాలు ఖండించాయి. కెనడా ఎన్నికల్లో ఇండియా ప్రభుత్వం జోక్యం చేసుకున్నట్టు ఆధారాలేవీ లేవని, ఎలాంటి సాక్ష్యాలు తమ దృష్టికి రాలేదని ఎన్నికల అధికారి దర్యాప్తు కమిషన్కు వెల్లడించారు. అయినప్పటికీ నివేదికలో 44 సార్లు భారత్ పేరును ప్రస్తావించి హద్దులు దాటింది. ఆ తర్వాత ఈ విషయంలో కెనడా సైలెంట్ అయిపోయింది. కట్ చేస్తే ఏప్రిల్లో ఎన్నికలు జరగబోతున్న వేళ మరోసారి హద్దులు మీరింది. కానీ ఇప్పుడే ఆరోపణలు ఎందుకు చేసినట్టు? చైనా సంగతి ఎలా ఉన్నా పనిగట్టుకుని ఇండియాను టార్గెట్ చేయడానికి రీజన్ ఏంటి? జస్టిన్ ట్రూడో స్థానంలోకి మార్క్ కార్నీ వచ్చిన తర్వాత లిబరల్ సర్కార్పై జనంలో వ్యతిరేకత తగ్గింది. గ్లోబల్ news నిర్వహించిన పోల్ సర్వేలో ఓటర్లు అధికార పార్టీ వైపు మొగ్గు చూపుతున్నట్టు వెల్లడైంది. 42% ఓటర్లు లిబరల్ పార్టీకి మద్దతుగా, కన్జర్వేటర్లకి 36% మంది అనుకూలంగా ఉన్నట్టు తేలింది.
48% ప్రజలు మార్క్ కార్నీ నాయకత్వాన్ని ఆమోదించగా 30% వ్యతిరేకిస్తున్నట్టు సర్వేలో వెల్లడైంది. ఇక్కడే లిబరల్ పార్టీ వ్యూహాన్ని మార్చింది. ట్రూడో వారసత్వంగా ఓటు బ్యాంకు రాజకీయానికి తెరలేపింది. అందులో భాగంగా China, Bharat, Russia, Pakistan Canada ఎన్నికల్లో జోక్యం చేసుకుంటున్నాయని పాత రాగాన్ని కాస్త కొత్తగా అందుకుంది. దీని వెనుక అసలు వ్యూహం ఓటు బ్యాంకు రాజకీయమే. ఇంకాస్త డీటెయిల్గా చెప్పాలంటే సిక్కు ఓట్లు, ఖలిస్తానీ మద్దతు పార్టీ న్యూ డెమోక్రటిక్ పార్టీ మద్దతు కోసమే మార్క్ కార్నీ భారత్ను బ్లేమ్ చేస్తున్నట్టు క్లియర్గా కనిపిస్తోంది. గ్లోబల్ news సర్వేలో లిబరల్ పార్టీకి 42% ఓటర్లు మద్దతుగా ఉన్నట్టు తేలింది. విపక్ష కన్జర్వేటర్లకి 36% మంది అనుకూలంగా ఉన్నట్టు తేలింది. ఖలిస్తానీవాది జగ్మీత్ పార్టీ న్యూ డెమోక్రటిక్కు 9% మంది ఓటర్లు మద్దతునిస్తున్నారు. ఆ 9% ఓటర్లను ఆకర్షించే ప్రయత్నంలోనే భారత్ను బ్లేమ్ చేస్తున్నట్టు కనిపిస్తోంది. కెనడాలో 170 స్థానాల్లో గెలిస్తేనే ప్రభుత్వం ఏర్పాటు సాధ్యమవుతుంది. కానీ 2021లో మధ్యంతర ఎన్నికలకు వెళ్లిన జస్టిన్ ట్రూడో 160 సీట్ల దగ్గరే నిలిచిపోయారు. దీంతో ప్రభుత్వ ఏర్పాటు కోసం 25 సీట్లు గెలిచిన పార్టీ న్యూ డెమోక్రటిక్తో పొత్తు పెట్టుకుని పవర్లోకి వచ్చారు. లిబరల్స్తో పొత్తు పెట్టుకున్న న్యూ డెమోక్రటిక్ పార్టీ అధ్యక్షుడు ఎవరూ కాదు, ఖలిస్తానీ మద్దతుదారుడు జగ్మీత్ సింగ్. అయితే 2024లో ఆ పార్టీ ప్రభుత్వానికి మద్దతును ఉపసంహరించుకుంది. ఇప్పుడు న్యూ డెమోక్రటిక్ పార్టీ సోలోగా పోటీ చేస్తే 9% ఓట్లు సాధిస్తుందని గ్లోబల్ news సర్వే తేల్చింది. అదే లిబరల్ పార్టీకి మద్దతు ప్రకటిస్తే 42% ఓట్లు కాస్త 50% దాటుతాయి. కానీ జగ్మీత్ అంత ఈజీగా లిబరల్స్కు లొంగడు. ఖలిస్తానీ వాదానికి మద్దతిస్తానని స్పష్టమైన హామీ ఇస్తేనే లిబరల్ పార్టీతో కలిసి నడుస్తానని తేల్చి చెబుతాడు. అతన్ని నమ్మించాలంటే భారత్తో కయ్యానికి కాలు దువ్వడం ఒకటే ఆప్షన్. తమ ఎన్నికల్లో భారత్ జోక్యం చేసుకునే ప్రమాదం ఉందంటూ అర్థంలేని ఆరోపణలు చేయడానికి కారణం ఇదే అనిపిస్తోంది. కానీ భారత్ను బ్లేమ్ చేసి ఎన్నికల్లో గెలవాలనుకుంటే అది జరిగే పని కాదు. ఎందుకంటే జస్టిన్ ట్రూడో ఈ వ్యూహాన్ని నమ్ముకుని 9 ఏళ్ల సుదీర్ఘ పాలన తర్వాత కెనడా ప్రధాని పదవి నుంచి దిగిపోవలసి వచ్చింది. ఇది తెలిసి కూడా మరోసారి భారత వ్యతిరేక అజెండాతో గెలుద్దామనుకుంటే మార్క్ కార్నీకి కూడా ట్రూడోకు పట్టిన గతే పడుతుంది.